NRI నాయకులు శ్రీ వెంకటరెడ్డి గారు, నరసింహారావు గారు, బీజేపీ నాయకులు నరేంద్ర గారు. ఈనాడు భారతదేశంలో ఎక్కడ చూసినా కానీ భారతీయ జనతా పార్టీ ఏ ఉన్నది. 400 సీట్లకు పైగా తప్పనిసరిగా గెలుస్తుంది. ఎందుకంటే ప్రపంచ దేశాల్లోనే మంచి పేరు సంపాదించిన నరేంద్ర మోడీ గారు ఈనాడు 85% of people in the world is voting for Narendra Modi. అందుకోసమే 400 సీట్లకు పైగా మనం తప్పనిసరిగా భారతీయ జనతా గెలుస్తుంది. రెండవది, 10 సంవత్సరాల నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందింది. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ అనే ఒక మంత్రం మీద నరేంద్ర మోడీ గారు ఈ యొక్క పరిపాలన చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క వర్గం వాళ్ళు అందరూ కూడా సాటిస్ఫై ఉన్నారు నరేంద్ర మోడీ గారి యొక్క. ఈనాడు ఎవరిని అడిగినా కానీ నరేంద్ర మోడీ గారికి ఓటేస్తామనేటువంటి విషయం స్పష్టంగా ఏర్పడుతున్నది. 10 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పరిపాలన ఉండే, మన్మోహన్ గారి పరిపాలన. మన్మోహన్ సింగ్ గారు పేరుకి ప్రధానమంత్రి కానీ నడిపించినంత సోనియా గాంధీ గారు. సోనియా గాంధీ గారి యొక్క ఆ పరిపాలనలో NRI గారికి, NRIs ఒక్కింత కూడా లాభం కాలేదు. గల్ఫ్లో ఎవరైనా చచ్చిపోతే అక్కడ గల్ఫ్లో ఉన్నటువంటి మనోళ్ళు, మన సంఘాలు రూపాయలు జమ చేసుకొని బాడీని ఇక్కడ పంపుతుంది, వాళ్ళు అమౌంట్ కూడా పంపుతుంది. కానీ ఈనాటి పరిస్థితి ఏంటంటే మన నాయుడు గారి యొక్క కృషి వలన, ఎందుకంటే వీరు కూడా చాలా రోజు గల్ఫ్ బాధ్యత గురించి కొట్లాడుతూ ఉన్నారు కాబట్టి వీరి యొక్క వాయిస్ని అర్థం చేసుకొని ఈయన నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం అక్కడ ఉన్న ఎక్కడ అయితే అక్కడ వారిని కూడా సురక్షితంగా ఇక్కడికి తేవడం జరిగింది. ఎందరో మొన్న మనం చూస్తున్నాం, మన ఇక్కడ రష్యా అండ్ ఉక్రెయిన్ దాంట్లో కూడా ఎందరో భారతీయులు మనం రక్షించబడి అది మనకు తెలుస్తున్నాం. కాబట్టి ఈనాడు ప్రపంచంలో ఎక్కడ ఏమైనా మన భారతీయులకు సురక్షితంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఇదందరికీ తెలుసు, ప్రజలకు అర్థమైంది. కాబట్టి ఈ ఎన్నికల్లో తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ అత్యధిక సీట్లు వస్తాయి. కామన్ సివిల్ కోడ్ రావాలంటే భారతదేశంలో తప్పనిసరిగా ప్రధానమంత్రి మోడీ గారు కావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఆర్టికల్ 370 ఎవరితో సాధ్యం కాదు, కానీ only Narendra Modi can do it. Triple talaq ఎవరితో సాధ్యం కాదు, only Narendra Modi can do it. కాబట్టి ఈనాడు కామన్ సివిల్ కోడ్ రావాలంటే తప్పనిసరిగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము అత్యధిక మెజార్టీతో గెలవాలి.
కాంగ్రెస్కు 50 సీట్లు వచ్చినాయి ఇంతకుముందు, ఇప్పుడు 40 సీట్లు కూడా రావు కాంగ్రెస్కు. పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది. రాహుల్ గాంధీ ఏం మాట్లాడుతున్నారో, రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే అర్థమవుతుంది. రిజర్వేషన్ గురించి ముస్లింలకు రిజర్వేషన్ ఇవ్వద్దని స్పష్టంగా అంబేద్కర్ రాసిన కాన్స్టిట్యూషన్ ఉన్నది. అయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏం చేసినాయి? 6% ఇచ్చినాయి. సుప్రీంకోర్టు కొట్టేసింది, కొట్టేయక మనం 4% ఇచ్చినాయి. ఈనాడు ఏమంటున్నారు నరేంద్ర మోడీ గారు? అసలు ముస్లింలకు రిజర్వేషన్ లేదు, ఏదైతే పర్సెంటేజ్ ఇచ్చారో ముస్లింలకు అవి OBC, SC, ST తిరిగి వాళ్ళకే ఇస్తామంటున్నాడు. రాజ్యాంగాన్ని మారుతామనలేదు. అనవసరంగా కాంగ్రెస్ వాళ్ళు దుష్ప్రచారం చేసి ఈయన రాజ్యాంగాన్ని మారుతా అంటున్నాడు, కానీ మేము మార్చింది ఏం లేదు, వాళ్ళే మార్చింది రాజ్యాంగాన్ని. కాబట్టి ఈ ఎన్నికల్లో నేను ఒకటే కోరుకుంటున్నా, ఈ ఎన్నికల్లో తప్పనిసరిగా ప్రతి ఒక్కరు పోయి భారతీయ జనతా పార్టీకి కమలం పువ్వు గుర్తు ఓటేసి అత్యధిక మేరతోని మన
వెంకటేశ్వర రెడ్డి నూకల, నేను ఆస్ట్రేలియా నుంచి ప్రవాస భారతీయుని మల్టీకల్చరల్ కమ్యూనిటీ లీడర్గా, అదే మాదిరిగా నేషనల్ చైర్మన్గా ఏదైతే Federation of Australian Telangana Associations Australia వ్యాప్తంగా తెలంగాణ అసోసియేషన్ స్థాపించడం జరిగింది. మేము ఇక్కడ కార్యక్రమాలు అనునిత్యం మేము గమనిస్తున్నాము. అండ్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక మోడీ గారు 2014లో ప్రధానమంత్రి అయ్యాక అండ్ 2019లో రెండోసారి ప్రధానమంత్రి అయ్యాక ఏదైతే నియోజకవర్గాలు మనకు 4 నియోజకవర్గాలు గెలవడం జరిగింది ఇక్కడ భారతీయ జనతా పార్టీ. ముఖ్యంగా ఆదిలాబాదు, నిజామాబాదు, కరీంనగర్ అండ్ సికింద్రాబాద్. అయితే ఇప్పుడు పరిస్థితి మారింది. భారతీయ జనతా పార్టీకి గొప్ప రిజల్ట్స్ రాబోతున్నాయి. దాదాపుగా 17 నియోజకవర్గాల్లో 14 నియోజకవర్గాలు భారతీయ జనతా పార్టీ గెలిచే పరిస్థితిలో ఉంది. నిజామాబాద్ నుంచి మన ధర్మపురి అరవింద్ గారిని పెద్ద మెజారిటీ తోటి NRIలు కూడా సపోర్ట్ చేసి గెలిపించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క పత్రికాముఖంగా మేము మీ అందరినీ కోరుకుంటున్నాము. ముఖ్యంగా నిజామాబాద్ ప్రజల్ని, నిజామాబాద్ నియోజకవర్గ ప్రజల్ని. అయితే NRIల తరపు నుంచి మేము చేస్తున్న వృతాభక్తిగా మా కార్యక్రమం ఏంటంటే 39,000 ఓట్లు మా చేతుల్లో ఉన్నవి. 39,000 ఓట్లు కేవలం కొన్ని ప్రాంతాలకు మాత్రమే, అంటే ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ లాంటి దేశాలకు. అయితే అమెరికా, కెనడా, అదే మాదిరిగా యూరప్ దేశాల్లో ఉన్న మిగతా 1,12,000 ఓట్లు ఏదైతే సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, ఫేస్బుక్ ద్వారా కానివ్వండి, టెలిఫోన్ చేసి వారి కార్యక్రమాలు వారి కుటుంబాలకు ఫోన్ చేసి మోడీ గారిని గెలిపించాలి, పుష్పం గుర్తుకు ఓటేయాలి, భారతీయ జనతా పార్టీ బలపరచాలి. అదే ఈ యొక్క నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గము మేము అన్ని నియోజకవర్గాలు తిరగడం జరిగింది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ తరపు నుంచి ఇప్పుడున్న పరిస్థితికి మీ యొక్క ఓటు మన దేశం యొక్క భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా భారతీయ జనతా పార్టీని అండ్ నిజామాబాద్ నియోజకవర్గంలో మా తరపు నుంచి మీరు పెద్ద మెజారిటీతో ధర్మపురి అరవింద్ గారిని గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశము ఇచ్చిన భారతీయ జనతా పార్టీ నిజామాబాద్ శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.
నియోజక పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ నా యొక్క నమస్కారం, విజ్ఞప్తి. ఈరోజు భారతదేశానికి నరేంద్ర మోడీ గారు ఎంత అవసరమో మన నిజామాబాద్ పార్లమెంటు కూడా అరవింద్ గారు అంత అవసరం. ఈరోజు గల్ఫ్ దేశాల్లో మేము తలెత్తుకుని తిరుగుతున్నామంటే దానికి ముఖ్య కారణం నరేంద్ర మోడీ గారు. ఈ మధ్యన చాలామంది సన్నాసులు నరేంద్ర మోడీ గారి గురించి, అరవింద్ గారి గురించి అవాకులు చివాకులు మాట్లాడుతున్నారు. నేను ఆ సన్యాసులకు ఒకటే చెప్తున్నాను, మీరు ఒకసారి గల్ఫ్ దేశాలకు వచ్చి చూడండి. 2014 కంటే ముందు ఎలా ఉంది పరిస్థితి, ఈరోజు ఎలా ఉంది పరిస్థితి మీరు తెలుసుకుంటారు. నిజానికి అరవింద్ గారు కూడా 5 సంవత్సరాలుగా సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఎంతైతే నిజాయితీగా ఉన్నారో ఈరోజు అరవింద్ గారు కూడా అంత నిజాయితీతో ఎలాంటి మచ్చ లేకుండా పనిచేస్తున్నారు. గల్ఫ్ కార్మికులు కూడా అన్నగారు చెప్పినట్టు 24x7 toll free number ఏర్పాటు చేసి ఈరోజు ఎంతోమంది గల్ఫ్ కార్మికులకు అక్కడ చనిపోతేనేమి, ప్రాబ్లం ఉన్న వారైతేనేమి తెప్పించి ఎంతో వాళ్ళ సంక్షేమం కోసం కృషి చేస్తున్నారు. కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను, మరోసారి అరవింద్ గారికి ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాను. మీరు అరవింద్ గారికి ఓటు వేస్తే ఆ ఓటు నరేంద్ర మోడీ గారికి చెందుతుంది. నరేంద్ర మోడీ గారు మరోసారి ప్రధానమంత్రి అయి ఈ యొక్క దేశాన్ని కాపాడతారు. కాబట్టి మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను, అరవింద్ గారికి ఓటు వేయండి, నరేంద్ర మోడీ గారిని గెలిపించండి.
గల్ఫ్ దేశాల నుంచి, అదేవిధంగా ఆస్ట్రేలియా నుంచి ఇక్కడికి వచ్చి NRIలు ధర్మపురి అరవింద్ గారిని గెలిపించాల్సిందిగా అటు గ్రామాల్లో, పట్టణంలో కూడా ప్రచారం చేయడం జరిగింది. నా దగ్గర ఇప్పుడున్న వాళ్ళలో శ్రీ నరేంద్ర పన్నీర్, వారు జగిత్యాల వాసి, చాలా సంవత్సరాలు మస్కట్లో, ఓమన్లో ఉండి ఇప్పుడు వచ్చారు ఇక్కడ ఈ ఎన్నికల దృష్ట్యా. వారు మీ సంఘం పేరు చెప్పండి.
Oman Telangana friends Organisation దానికి అధ్యక్షులు.
friends association.
వీరు వెంకట్ నూకల వెంకటేశ్వర రెడ్డి గారు ఆస్ట్రేలియాలో ఉంటారు. వారు వరంగల్ వాసి. కేవలం ఎన్నికల కోసమే ఈరోజు తెలంగాణలోని అనేక జిల్లాలలో పర్యటిస్తూ బీజేపీ అభ్యర్థులకు మద్దతుగా మరి NRIల మద్దతు కూడగడుతున్నారు. వెంకటేశ్వర రెడ్డి గారికి స్వాగతం. అదేవిధంగా కుప్పల విద్యాసాగర్ ఆర్మూర్ వాసి, వారు సౌదీలోని గల్ఫ్ కార్మికుల సంఘానికి అధ్యక్షులుగా నియమించడం ఇటీవల. నా పేరు కోటపాటి నరసింహం నాయుడు. నేను migrants rights and welfare forum అధ్యక్షుడిని. అనేక సంవత్సరాలుగా గల్ఫ్ కార్మికుల కోసం పనిచేస్తున్న సందర్భంలో ఈరోజు రాబోయే ఎన్నికలలో గల్ఫ్లో ఉన్నటువంటి వాళ్ళు, తర్వాత వివిధ దేశాలలో స్థిరపడిన లేకుంటే అక్కడ ఉపాధి పొందుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ధర్మపురి అరవింద్ గారిని నిజామాబాద్లో, అదేవిధంగా తెలంగాణలో బీజేపీ అభ్యర్థులను గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. దీనికి ప్రధాన కారణం విదేశాలలో ఉన్న వారి యొక్క బాగోగులు కానీ సంక్షేమం కానీ కేవలం బీజేపీ మాత్రమే పట్టించుకొని అక్కడ ప్రతి దేశంలో కూడా ఇండియన్ పీపుల్స్ ఫోరం ఏర్పాటు చేసి అక్కడ ప్రధానంగా వైద్యం ఎవరికైనా సహాయం కావాల్సి వస్తే 24 మంది డాక్టర్లు నియమించి గల్ఫ్ దేశాల్లో వైద్య సహాయం చేస్తున్నారు. 11 మంది న్యాయవాదులను నియమించి న్యాయ సహాయం కూడా చేస్తున్నారు. ఇంతకంటే కూడా మనము ఒక దేశం నుంచి వెళ్ళి వేరే దేశాల్లో ఇబ్బంది పడుతున్న వాళ్లకు ఇంతకు మించి ఎవరు ఆశించరు. అదేవిధంగా ఎవరు ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా కూడా ధర్మపురి అరవింద్ గారు కూడా ఒక 24/7 హెల్ప్ లైన్ పెట్టి వారు నిరంతరం పర్యవేక్షణ చేస్తూ ఎవరికి ఆపద వచ్చినా కూడా ఆదుకుంటున్నారు. అనేక రకాలుగా వారు హెల్ప్ కూడా చేస్తున్నారు. కాబట్టే బీజేపీ అభ్యర్థులను ముఖ్యంగా ధర్మపురి అరవింద్ను పెద్ద మెజార్టీతో గెలిపించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే అనేక దేశాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఫోన్లు చేసి వాళ్ళ వాళ్ళ ఇంటికి చెప్తున్నారు. ఇంకా మిగతా వాళ్ళకు కూడా నేను ఇక్కడి నుంచి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, గల్ఫ్ దేశాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మరి బీజేపీకి మద్దతు చేయాల్సిన కోరుతున్నా. నరేంద్ర మోడీని మరొకసారి నరేంద్ర మోడీని ప్రధానిగా చేసి ఈ దేశం యొక్క ధర్మం కోసం మరి.